Hi friends, welcome back to our channel. నేను మీ JAYASREE. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను jewellery collection అండి. ఇవి ఏంటంటే gold jewellery. ఇవి మొత్తం మనం ఏంటంటే ఎక్కువగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళం ఏంటంటే ఎక్కువ జ్యువెలరీ మనం ఇన్వెస్ట్ చేయలేకపోవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్న జ్యువెలరీని మనం ఎలాంటి జ్యువెలరీకి ఇన్వెస్ట్ చేయాలి, అలాగే ఆ ఉన్న వాటిని అన్నిటి మీదకి ఎలా సెట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's get started. Video start చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. ఇలా చేసినట్లయితే నేను చేసే షార్ట్ అండ్ స్వీట్ వీడియోస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఫస్ట్ నేను మీకు చూపిస్తున్నాను ఇదండి. ఇదేంటంటే పాపిడి బిళ్ళ. సో చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చినాయి అండ్ మిడిల్లో వచ్చేసరికి కెంపు వచ్చింది. మనం మెయిన్గా సెలెక్ట్ చేసుకునేటప్పుడు జ్యువెలరీ ఏంటంటే డైమండ్స్ కానీ, వైట్ స్టోన్స్ కానీ, సీజెడ్స్ కానీ ఇలాంటివి సెలెక్ట్ చేసుకున్నామంటే డైమండ్స్కి పెట్టలేకపోయినా సీజెడ్స్ లాంటివి సెలెక్ట్ చేసుకుంటే మనకి రిచ్ లుక్ అనేది వస్తుంది. అండ్ కింద చిన్న డ్రాప్ వచ్చింది, ఇది ముత్యం. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి ఇవి చాలా. సో ఇదైతే ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ హుక్ పెట్టుకోవడానికి చిన్న హుక్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది టోటల్ వెయిట్ వచ్చేసి కాసున్నారండి, అంటే 12 గ్రామ్స్. ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది, అలాగే చాలా నిండుగా కూడా కనిపిస్తుంది. నేను ఒకసారి పెట్టుకుని మీకు చూపిస్తాను. ఇది పెట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇది పెట్టుకునే వీడియో ఏమన్నా కావాలి అంటే కనుక ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చేసి చూపిస్తాను. అంటే మెయిన్ మీకు నార్మల్గా పెట్టుకుని చూపించేస్తున్నాను అండ్ కరెక్ట్గా సెట్ చేసుకుని స్లిప్ అవ్వకోకుండా ఎలా ఉండాలి అనేది మీకు వీడియో కావాలంటే నేను మళ్ళీ చేసి చూపిస్తాను. సో ఇది పెట్టుకుంటే ఇలా ఉంటుంది, చాలా నిండుగా కనిపిస్తుంది, అలాగే చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఫస్ట్ నేను మీకు చూపిస్తుంది ఇది. మీరు ఇలాంటి దానిలో ఇన్వెస్ట్ చేశారు అంటే కనుక మనకి జ్యువెలరీ అనేది రిచ్గా ఉంటుంది. అలాగే మనం తక్కువ జ్యువెలరీ పెట్టుకున్నా కానీ ఎక్కువ లుక్ అనేది, అపీరియన్స్ అనేది బాగుంటుంది అనమాట. నెక్స్ట్ నేను మీకు చూపించాలనుకుంటుంది ఏంటంటే నెక్ చైన్స్ గురించి అండి. నెక్ చైన్స్ ఏంటంటే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇప్పుడు. ఆ డిఫరెంట్ మోడల్స్లో మనం అన్నీ సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలన్నా పెట్టుకోలేము. సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నదైతే ఇదండి. ఇది నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నెక్స్ట్ మనకి బాగా ట్రెండింగ్లో ఉంది పచ్చలు కెంపులు కదండి. సో ఆ సెట్ అండి ఇది. ఇదేంటంటే పచ్చలు కెంపులు అలాగే gold బీడ్స్తో వచ్చిన చైన్ ఇది. మనం ఇది ఒకటి ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది, అన్నిటి మీద సెట్ అవుతుంది. శారీస్ మీద కానీ, డ్రెస్సెస్ మీద కానీ, హాఫ్ శారీస్ మీద కానీ అన్నింటికి బాగుంటుంది. అండ్ నెక్స్ట్ నేను మీకు చూపించబోయేది ఏంటంటే ఈ లక్ష్మీదేవిది డాల్.
ఈ లాకెట్ అండి. ఈ లాకెట్ ఏంటంటే మనకి సేమ్ ప్యాటర్న్ పచ్చలు కెంపులతోనే చేయించాము. ఎందుకంటే పచ్చలు కెంపులు మనకి ఎప్పుడూ ట్రెండింగ్లో ఉంటాయి, అది ట్రెండ్ అవుట్ అవ్వదు. సో ఇదేంటంటే లాకెట్ మనకి రిమూవ్ చేసేసుకోవచ్చు కావాలంటే. ఈ లాకెట్స్ ఏంటంటే మనకి కావాలి అంటే కనుక రిమూవ్ చేసుకుని వేరే వాటిలో వేసుకోవచ్చు. ఇలాంటి వాటిల్లో తీసుకున్నామంటే మనం ఒక లాకెట్ని 4-5 స్టైల్స్లో మనం చేసుకోవచ్చు. అండ్ మనకి ఇలాంటిది ఒకటి నెక్కి పెట్టుకున్నాము అంటే కనుక వేరే వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఒకటి హెవీగా ఉంటుంది కదా, బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేను మీకైతే ఇది చైన్ వచ్చేసేసరికి 2 కాసులు అండి, అంటే 16 గ్రామ్స్.
దీని వెయిట్ చెప్తాను.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది లాకెట్ ఉంది కదా, లాకెట్ వెయిట్ లాకెట్ అండి. లాకెట్ వచ్చి కాసున్నర, 12 గ్రామ్స్. సో చూసారు కదా, ఇది వేసుకుంటే సరిపోతుందండి. మీరు ఆల్రెడీ చూసారు, నేను ఇప్పుడు దాకా వేసుకుంటే సరిపోతుందండి.
ఇది పెట్టుకుని ఉన్నాను కదా.
చాలా రిచ్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. సో ఇది మనం నార్మల్ చైన్ వేసుకుని ఇట్లా షార్ట్ నల్లబోసలు పెట్టుకుని ఇది పెట్టుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను మీకు చూపిస్తున్నాను ఇంకొక చైన్ అండి. అది ఏంటంటే మనకి డ్రెస్సెస్ మీదకి బాగుంటాయి, అలానే ట్రెడిషనల్ వేర్స్ కూడా బాగుంటాయి. ఇదేంటంటే gold and platinum chain. So ఇది ఇలా ఉంటుంది. సో చూసారు కదా, ఇది ఏంటంటే గోల్డ్తో చేసిన చైన్ అండి. ఇది 2.5 కాసులు, 20 గ్రామ్స్. సో దీనికి కూడా ఏంటంటే మనం ఇప్పుడు ఇలాంటి డాలర్ చేయించుకున్నాం అనుకోండి, ఇది దీనికి కూడా వేసుకోవచ్చు, అన్నిట్లోకి సెట్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఒక ప్లెయిన్ దీంతో పాటు ఒక ప్లెయిన్ ఏమన్నా చైన్స్ చేయించుకున్నాం అనుకోండి, అవి కూడా వేసుకోవచ్చు. అవి ఎంత సింపుల్గా బాగుంటాయి, చూడటానికి కూడా రిచ్గా కనిపిస్తాయి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. డిజైన్ అయితే ఇలా ఉంది. 3 ఏమో gold వచ్చినాయి, మళ్ళీ తర్వాత 3 ప్లాటినం, మళ్ళీ gold ప్లాటినం అనమాట. gold అండ్ ప్లాటినం ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. డ్రెస్సెస్ మీదకి కానీ మనకి వేటి మీదకైనా చాలా బాగా సెట్ అవుతుంది. నేను మీకు ఇప్పుడు దీనికి ఈ డాలర్ వేసి చూపిస్తాను, పెట్టుకుని చూపిస్తాను ఎలా ఉందనేది మీరు ఇప్పుడు చూడండి. చూసారు కదా, ఇది ఇందులో ఇన్సర్ట్ చేస్తే ఎలా ఉందో ఇప్పుడు నేను పెట్టుకుని చూపిస్తాను.
సో చూసారు కదా, వేసుకుంటే ఇదైతే ఇలా ఉంటుంది. సో మనకి ఎంత నిండు వచ్చిందో చూసారు కదా నెక్కి. ఇప్పుడు మీకు నచ్చినట్లయితే మీరు ఇది ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు అండి, లేదు అంటే కనుక లాకెట్ పెట్టి వేసుకోవచ్చు. ప్లెయిన్గా కూడా వేసుకుంటారు, చాలా ఫేమస్ అండి ప్లెయిన్గా వేసుకోవటం కూడా. బట్ దీని మీదకైతే సెట్ అవ్వదు ఇప్పుడు ఇది పెట్టుకున్నాం కాబట్టి. సో ఇది నెక్స్ట్ ఏంటంటే ఇదే పెండెంట్ని ఒక్కటి ఇలాంటి దాని మీద ఇన్వెస్ట్ చేసాము అంటే కనుక మనం నార్మల్ బీడ్స్ ఉంటాయి కదా ఇలాంటివి, అలాంటి బీడ్స్లో కూడా వేసుకోవచ్చు మనం, వాటికి కూడా ఇన్సర్ట్ చేసి వేసుకోవచ్చు. మనకి మెయిన్గా కావాల్సి, నేను మెయిన్గా చెప్తుంది ఏంటంటే ఇలాంటిది ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి కెంపులు పచ్చళ్ళు ఉంది. సో ఇది ఎప్పటికీ ట్రెండింగ్గానే ఉంటాయండి. ఇలాంటి దాని మీద ఇన్వెస్ట్ చేయండి. అండ్ దీంతో పాటు ఏంటంటే ఒక బోలి చైన్స్ అంటారు కదా, బోలి చేత ఉన్నవి, అలాంటి వాటి మీద ఇంకో దాని మీద ఇన్వెస్ట్ చేసుకున్నారనుకోండి, మీకు ఇంకా జ్యువెలరీ అనేది మెడలో తక్కువ ఉన్నా కానీ చాలా తక్కువ వేసుకున్నట్టు కూడా అనిపించదు కొన్ని వేసుకున్నా కానీ. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, అలాగే మీకు హెల్ప్ఫుల్ అయిందా లేదా మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye.